అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. చదువుకోండిరా, చదువుకుంటే బాగుపడతారు, చదువుకుంటే ఏదో మీ కాళ్ళ మీద మీరు నిలబడొచ్చు, ఉద్యోగాలు వస్తే అని చెప్పి ప్రతి తల్లిదండ్రి పిల్లల్ని అలాగే చూస్తా అడుగుతుంటారు. కానీ వీళ్ళకి ఒకతే కూతురండి. ఆ అమ్మాయిని కూడా అలాగే చదువుకోమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు, చక్కగా జాబ్ వచ్చింది, నువ్వు హ్యాపీగా ఉంటుంది లైఫ్ అంతాను అని చెప్పి పిల్లకి ఎప్పుడూ చెప్తా ఉండేవాళ్ళు. కానీ ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. తల్లి కూడా అనేది 10th class, intermediate ఈ 3 సంవత్సరాలు టర్నింగ్ పాయింట్ అమ్మా, ఇది కానీ నువ్వు గట్టెక్కావు అనుకో, ఇంకా తర్వాత నువ్వు హ్యాపీగా డిగ్రీ చేసుకోవచ్చు, చక్కగా జాబ్, నువ్వు ఎంత చదువుతావో మేము అంత చదివిస్తాము, నువ్వుకే బాధ లేదని చెప్పేసి ఈ తల్లి తండ్రి పిల్లకి చెప్పేవాళ్ళు. కానీ ఆ అమ్మాయి ఫేస్బుక్లో ఒకడు పరిచయం అయిపోయాడు. వాడు ప్రతిరోజు వీడియో కాల్ చేసుకొని రోజు రోజు రోజుకి డీప్ అయిపోయారు, బాగా ప్రేమించుకుంటున్నారు. అంటే ఒకళ్ళకొకళ్ళు ఏం చూసుకోవాలా, ఫోనుల్లోనే బాగా ఇష్టపడుతున్నారు. నీకు ఎలాగైనా నేనే పెళ్లి చేసుకుంటాను, నువ్వు చదువు అయిపోయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను, కాబోయే భర్తను నేను మా వాళ్ళను ఒప్పించుకుంటాను, మీ వాళ్ళను ఒప్పిస్తాను అని చెప్పి ఆ అమ్మాయికి అన్ని లేనిపోని ఆశలన్నీ పెట్టాడు. సరే, ఆ అమ్మాయి కూడా చాలా సంతోషపడేది, ఇక నాకు కాబోయే భర్త కదా అని. ఒకరోజు ఏం చేశాడంటే, నువ్వు వీడియో నీ బట్టలు లేకుండా న్యూడ్ వీడియో కాల్ చేసి చెయ్యి అని చెప్పి వీడియో పెట్టని చెప్పేసి ఆ అమ్మాయితో చెప్పాడు. అదేంది ఇలాగా చేయటం బాగాలేదు అని అంటే, ఏం లేదు, నేను చేసుకునేవాడినే కదా, నేనే కదా నీ భర్తని, నేనే చూసుకుంటా, ఇప్పుడు మన ఇద్దరం కలుసుకోలేదు కదా అది ఇదని ఆ అమ్మాయికి లేనిపోని మాటలు ఆ అమ్మాయిని ఆ విధంగా చేసేసరికి పాపం ఆ అమ్మాయి న్యూడు వీడియో కాల్ చేసి పంపించింది. అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకున్నాడు. 2 రోజులు పోయినాక నాకు అర్జెంటుగా 50,000 కావాలి, ఎలాగైనా సరే నువ్వు నాకు ఇవ్వు, నాకు 3 రోజుల్లో మళ్ళీ నాకు డబ్బులు వస్తాయి, అప్పుడు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తానని చెప్పంగానే పాపం ఎంత లేకపోతే డబ్బులు లేకపోతే ఎంత కష్టంగా ఉంటే నన్ను అడిగాడు అని చెప్పి నమ్మి ఆ పిల్ల మెడలో చైను తాకట్టు పెట్టేసి ఆయనకి ఫోన్పే చేసింది. సరే, 2 రోజులు 3 రోజులు పోయినాయి, వారం పోయింది, 20 రోజులు పోయినాయి. తల్లి అడిగింది మెడలో చైన్ ఏది అని.
అప్పుడు అది తెగిపోయిందమ్మా, తీసి దాచిపెట్టాను అని చెప్పింది. మళ్ళీ ఇంకా కొద్ది రోజులు పోయినాక మళ్ళీ అడిగింది, ఈ చైన్ ఇవ్వు, నేను అదేదో తెగిపోయింది నేను సరి చేయించుకొస్తాను అని అడిగితే, ఇప్పుడే ఎందుకులే అమ్మ తర్వాత చేయించుకుందుగానిలే అది ఇది అని చెప్తుంది తల్లికి. ఇక వీళ్ళు బాగా అడుగుతున్నారు, నేనేం చెప్పుకోవాలి అని చెప్పి వాడికి ఫోన్ చేసి అడిగింది. నా చైన్ తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చాను, 3 రోజుల్లో ఇస్తానన్నావు కదా, అమ్మోళ్ళు గొడవలు పెడుతున్నారు, చైను ఇవ్వు ఇవ్వు అని నేను ఇట్లా చెప్పాను, నాకు డబ్బులు ఇవ్వు చైన్ ఇడిపించుకొచ్చుకుంటానని చెప్పి ఆ అమ్మాయి అనేసరికి, ఇక నేను డబ్బులు ఇచ్చేదేంటి, నువ్వు నాకు 5 లక్షలు ఇవ్వు, ఎందుకంటే నువ్వు న్యూడ్ వీడియో కాల్లో పెట్టావు, అది నేను సోషల్ మీడియాలో పెడతాను, నువ్వు 5 లక్షలు ఇవ్వకపోతే అని ఆ అమ్మాయితో మాట్లాడేసరికి గుండె పగిలిపోయింది ఆ అమ్మాయికి. ఇక ఏం చేయాలో అర్థం కాక సరే ఆలోచిస్తుంది, ఏం చేద్దాం ఏంటి ఇట్లాగా అంటున్నాడు అని చెప్పి భయపడిపోయింది. తర్వాత మళ్ళీ 2 రోజులు ఉన్నాక, నీకు ఇంకా 2 రోజులు టైం ఇస్తున్నా, నీ అమ్మని చంపుతావా మీ నాన్నని చంపుతావా, నువ్వు ఎవరినన్నా చంపు, నాకు 5 లక్షలు కావాలి, 5 లక్షలు తెచ్చివ్వు అని చెప్పేసి వాడు మళ్ళీ 2 రోజులే నీకు టైం ఇస్తున్నానని చెప్పి వాడు చెప్పంగానే భయభ్రాంతులైపోయి పిల్ల ఆలోచించుకొని, ఇప్పుడైనా తిడతారు, చెప్పినా ఇంట్లో చెప్పినా తిడతారు, రేపు సోషల్ మీడియాలో వాడు పెట్టినా తిడతారు, ఎట్టయినా నన్ను తిట్టేదే, ఎందుకంటే తప్పు చేశాను కాబట్టి అనే అమ్మాయి చాలా తెలివిగా పోలీసుల కాడికి వెళ్ళింది. ఆడికి వెళ్ళి ఏడ్చి వాళ్ళకి చెప్పి వాళ్ళు కేసు రాసరికే వాడిని తీసుకొచ్చి ఇమీడియట్గా తీసుకొచ్చి వాడిని పట్టుకొచ్చి వేశారు, జైల్లో వేశారు. కానీ కొంతమంది ధైర్యంగా చేస్తున్నారు. 50 సంవత్సరాల ఆమె, 50 ప్లస్, 50 ప్లస్ ఆవిడ మనవళ్ళని ఎత్తుకునే మనవరాళ్ళని ఎత్తుకునే వయసులో పెళ్లి కావాలని చెప్పి, నాకు తోడు కావాలి, నాకు అది కావాలని చెప్పి ఆవిడే రాయించుకొని ఆమె సొంతంగా చేసి మ్యాట్రిమోనికి వెళ్ళి నాకన్నా 10 సంవత్సరాలు చిన్నోడు కావాలి అని చెప్పి చేసుకుంది. ఒకడు వచ్చాడు, ఈ ఆస్తి చూసి, కోట్లాది రూపాయల ఆస్తి చూసి వచ్చాడు. వచ్చి ఆ ఆస్తి అంతా రాపించుకొని ఆమెని ఇంట్లో నుంచి తరిమేశాడు, వెళ్ళిపోయాడు వాడు. ఆ ఇల్లు ఆస్తులన్నీ అమ్మిచ్చేశాడు, డబ్బంతా తీసుకొని వెళ్ళిపోయాడు. వాడికి ఆల్రెడీ పెళ్ళాం పిల్లలు ఉన్నారు. ఆవిడ గ్రీవెన్స్ డేకి వచ్చి కలెక్టర్ గారికి మొర పెట్టుకుంటుంది. నమ్ముతారండి ఆడోళ్ళు, పిచ్చోళ్ళు, నమ్మారంటే ప్రాణాలు ఇస్తారు, ప్రాణాలు కూడా తీస్తారు. ఆడోళ్ళు అట్టయిపోయారు ఇప్పుడు. అంతా నమ్మేస్తున్నారు. వాళ్ళు ఏది చెప్పినా కూడా నమ్మేయటం, కోట్లాది రూపాయల ఆస్తులు రాసిచ్చటం, న్యూడ్ వీడియోలు పంపించటం. ఎందుకంటే నమ్మకం, నమ్మటం, ఆ నమ్మకంలో నమ్మారంటే ఇంకా వాళ్ళు ఎవరినైనా అంతం చేసేస్తారు. అట్లా తయారైపోయి ఉండారు ఆడోళ్ళు కొంతమంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.